పెడతాడండి. చిన్నల్లా చేసుకుంటాడు. నా కొడుకు నలుగురిలో తిరిగి బతికాడు కొడుకు.
బాధపడకమ్మా, మరి దురదృష్టం. ఇంక నీకు పవన్ కళ్యాణ్ గారు కొడుకు అనుకుని మనసు గట్టిగా చేసుకోండి. ఏ పని వచ్చినా పార్టీ మీకు వెనకాల ఉంటుంది.
అందరినీ మంచి చేసి.
నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రియాశీలక వాలంటరీగా నేను, నా పేరు నాగబాబు అండి, గట్టెం నాగబాబు, తుని నియోజకవర్గం క్రియాశీలక వాలంటరీని అండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నేను క్రియాశీలక వాలంటరీగా పనిచేసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మా జన సైనికుడికి క్రియాశీలక వాలంటరీ చేశాను సార్. ఆ నేపథ్యంలో మా అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి తను చనిపోయడం జరిగిందండి. ఆ కుటుంబం చాలా ఆపదలో ఉన్నారా. ఆపదలో కాపాడడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన ఈ క్రియాశీలక వాలంటరీ సభ్యత్వం చాలా ఉపయోగపడ్డదండి. ఆ కుటుంబాన్ని ఎంతో ఆదుకున్నట్టుంది. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ నమస్కారాలండి. అలాగే ఆయన పంపించిన సందేశం కూడా, శ్రీ నరేష్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాము. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరవలేని, పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వం, పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజం హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలంలో ధైర్యాన్ని ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సాయాన్ని అందిస్తున్నాము. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాము. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యం ఎదుర్కొని ముందుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అండి. ఈ కుటుంబాన్ని ఆదుకున్నందుకు చాలా సంతోషం సారు. కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా నమస్కారాలు సారు. ఈరోజు నేను ఒక వాలంటరీగా పనిచేసినందుకు, ఈ పార్టీలో పనిచేసినందుకు నా చేతుల మీదుగా వాళ్ళకి చెక్కు అందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవడం మరింత సంతోషంగా ఉంది. ఆ కుటుంబం ఎప్పుడూ గుండె ధైర్యంతో, మనోధైర్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఎవరంటే
దాంతోనే తిరిగేవాడండి. జగన్ గారు అతనితోనేనండి, పవన్ కళ్యాణ్తోనే తిరిగేవారండి
కళ్యాణ్ బాబు అత్తమంటే పవన్ కళ్యాణ్ గారేనా చెప్పారా?
అనుకునేవాడండి. అతనితో నుండి తీసుకున్నాడంటాడు సార్ ఫోటోలు కూడా అని.
ఎవరితో?
పవన్ కళ్యాణ్తో తీసుకున్నారండి. అతని కోసమే చూసేవారండి. ఏమన్నది నాకేం తెలుస్తాయండి. అదట్టే తిరిగేవాడండి బాగాని.
పవన్ కళ్యాణ్ గారు బొమ్మ పెట్టుకుని
తిరిగేవాడండి. చెల్లో కూడా అతని ఫోటో ఉన్నదండి, చెల్ల పోయింది కానండి, చెల్లో కూడా పెట్టుకున్నాడండి. ఎంత ఆపదలో ఉన్నారు, మీరు ఆదుకున్నందుకు మాకు సంతోషమేనండి.
మా కుటుంబాన్ని సాయం చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు మన కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి తుని నియోజకవర్గంలో తొండంగి మండలంలో ఉన్నటువంటి పైడికొండ గ్రామంలో మరొక జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, జనసేన పార్టీ జెండా అనునిత్యం పట్టుకుని తిరిగేటువంటి ఒక యువకుడిని కోల్పోవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు యువత ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ, మరి వీళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటా ఉన్నారు. ఆయన ముందు చూపుతోనే ఆలోచన చేసి ఒక పార్టీలో క్రియాశీలకంగా తిరగటమే కాకుండా పార్టీలో సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరి కోసం కూడా వారు ఈ ఇన్సూరెన్స్ పథకం అనేటువంటిది ఒకటి తీసుకోవడం జరిగింది. ఆ పథకంలో మెంబర్షిప్ అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి క్రియాశీలక వాలంటీర్ 500 రూపాయలు కడితే దానికి ఇంకా డబ్బు జత చేసి నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తకి ఎప్పుడైనా అనుకోని ప్రమాదం జరిగితే అండగా ఉండాలి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఒక ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయం. మరి ఈరోజు మరి మనం వారి మధ్యలో ఆ కుటుంబాల్లో వారి ఇంట్లో ఆ పిల్లలు లేకపోయినప్పటికీ కూడా మరి కష్టకాలంలో ఆదుకోవాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ దిగువ మధ్యతరగతి రైతు కుటుంబాలకు కానీ ఈ పేద కుటుంబాలకు కానీ మరి 5 లక్షల రూపాయల జీవితాంతం సరిపోపోయినప్పటికీ కూడా కొద్దిగా ఉపశమనం కలగడానికి వీలుగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక 5 లక్షల రూపాయలు చెక్కు ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నాయకుల చేతుల మీద కాకుండా గ్రామాల్లో ఎవరైతే మెంబర్షిప్ కష్టపడి ఆ సభ్యత్వం తీసుకునేలాగా వారందరికీ కూడా ఒక ఆలోచన వచ్చే విధంగా చేసినటువంటి వాలంటీర్ చేతుల మీద కానీ మరి ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వారికి చెక్కు అందజేయమనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. మరి జిల్లా నాయకులుగా మేము కానీ లేకపోతే తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ జనసేన పార్టీకి క్రియాశీలంగా పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ఈరోజు ఇక్కడ రావడానికి కారణం మరి వారి పిల్లలు, ఆ పిల్ల వాడు మరణించేప్పటికి ఇంట్లో వారి మధ్య లేకపోయినా మీ వెంట పార్టీ ఉంది, మేము అందరం ఉన్నాం, మేము మీ కుటుంబ సభ్యులను తెలియజేయడం కోసమే మేము అందరం ఇక్కడ రావటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ చెక్కు ఇవ్వడంతో పాటు ఆ కుటుంబాన్ని ఓదార్చండి, ఓదార్పుతో పాటు ఎల్లప్పుడూ జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి ఒక నాయకుడు మీకు ఉన్నాడు అనేటువంటిది తెలియచెప్పడం కోసమే ఈరోజు మేము రావటం జరిగింది. మేమందరూ కూడా మరి సోదరుడు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని తిరిగారో మీ అందరూ కూడా అలా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని తిరిగేటువంటి కార్యకర్తలు. మరి సోదరుడు లేకపోయినా మీ అందరూ మరి కష్టకాలంలో కుటుంబం ఎప్పుడున్నప్పుడు కూడా మీ అందరూ వచ్చి ఇక్కడికి అండగా ఉంటాం అనేటువంటిది జనసేన పార్టీ తరపున కానీ పవన్ కళ్యాణ్ గారి తరపున కానీ మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మాకు ఏదో ఆ ధీమా మీద మేము ఏదో కుటుంబం కొంచెం సాయం చేసినట్టుగా భావించుకుంటున్నామండి. విజయవాడ దాకా కూడా వెళ్ళి వచ్చామండి మేము. ఇన్సూరెన్స్ ఆఫీస్కి వెళ్ళినా సరే కానీ ఇదేంటి ఇన్నాళ్ళు ఉండిపోరు, ముందే రావచ్చు కదా అని చెప్పారండి. అంటే ఫైనల్ రిపోర్ట్ గురించి అని చెప్పి మేము కొద్ది లేట్గా వెళ్ళామండి.
అలా చూడండి.
అదండి. చాలా
మళ్ళీ
ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పండి.
కళ్యాణ్ గారికి చాలా thanks అండి. సెలవు తీసుకుంటాం.